ఏయ్, ఫస్ట్ దీన్ని పిఎం పెద్ద మాంస్ ఇంట్లో దించేసి తర్వాత సీఎం ఇంటికి వెళ్దాం.
బామ్మర్దే.
అయ్యో కామెడీ పోలీసు.
బాగున్నావు బావా?
సూపర్ రా, వీడియో కవరేజ్ అది
ఎలా ఉంది?
పర్వాలేదు మామయ్య.
కూర్చో. విషయం ఏంటి?
మా నాన్న చేసింది తప్పే ఉండొచ్చు మామయ్య. మా చెల్లి ఫంక్షన్కి మీ చెల్లి కోసం మీరేమైనా చేయాలి. ఈ ఊళ్ళో ఎవరు రాకపోయినా అమ్మ బాధపడదు. మీ అన్నదమ్ముళ్ళు కుటుంబంతో పాటు వస్తే ఏడూళ్ల సార తెచ్చినంత సంతోషపడుతుంది. సారే సరుకులు అన్నీ నేనే తెచ్చాను మామయ్య. మేళ వాళ్ళతో కూడా మాట్లాడాను. మీరు తీసుకొచ్చినట్టు వచ్చి పెడితే అది మాకు చాలా సంతోషంగా ఉంటుంది. రే చెప్పండి రా.
అత్తయ్య చూసుకోవడం వల్లే అమ్మలేని లోటు తెలియకుండా పెరిగాం. ఆవిడ చేసిన వంట రుచి కోసమైనా వెళ్దాం నాన్న.
ఈ రోజు మన ఇల్లు ఇంత బాగుందంటే తులసి కూడా ఒక కారణం కదా నాన్న.
నువ్వు కొని తెచ్చినవి మేం తెచ్చినట్టు గౌరవంగా పెడతాం. మీ అమ్మ మీ చెల్లెల్ని నా కోడలిగా చేసుకుంటాను అనుకుంటుంది. ఆ ఆలోచన మానేమని చెప్పు. అలా అయితే వస్తాం, ఏమంటావ్?
తులసిని మీరు కోడలుగా చేసుకోరని నాకు తెలుసు మామయ్య. నేనే తనకి బయట ఒక మంచి అబ్బాయిని చూస్తున్నాను.
ఏంటి బామ్మర్ది, మేం మంచోళ్ళం కాదా ఏంటి?
అయ్యయ్యో, పీకే సీకే అంటే మరో లెవెల్ బావా. కానీ ఏ లెవెల్ అనేది అర్థం కావట్లా.
నాకు కూడా తెలియట్లేదు.
రే బుడంకా, ఇక్కడే ఉండిపోతావా?
అయ్యయ్యో పద వెళ్ళిపోదాం. బాబాయ్, మనం ఇంటికి ఎప్పుడు వెళ్తాం?
రే ఇక్కడ అయిపోగానే ఇంటికేరా.
కాబోయే కలెక్టర్ని కొబ్బరి తురిమేలా చేశారు.
బాబాయ్
హాయ్ బావా, how are you?
ఏంటి కలెక్టర్ అమ్మా, ఊరు నుంచి ఎప్పుడు?
ఎప్పుడొచ్చారు?
ఎస్టర్డే.
ఎస్టర్డే అంటే?
ఆ బుధవారం.
రే బావని చూడ్డానికి
చూడాలనిపించలేదా?
రే దానికి లైన్ వేయాల్సింది నేను. నేను మాట్లాడతాను రా.
Okay okay.
మామయ్య, అతయ్య,
తాత, బామ్మ,
ఎలా ఉన్నావు బాబు?
ఏంటయ్యా అవన్నీ?
తులసి ఫంక్షన్కి మీరు తీసుకురావాల్సిన నేనే తెచ్చేశాను. పిఎం ఒప్పుకున్నారు.
సీఎం గారు కూడా ఒప్పుకుంటే జరుగుతుంది జరుగుతుంది.
ఫంక్షన్ సూపర్ గా చేసేయచ్చు మామయ్య.
అన్నయ్యే ఒప్పుకున్నాడా?
ఆ
అమ్మ కూతుళ్ళిద్దరూ వాళ్ళకంత చేశాక ఫంక్షన్కి వెళ్ళక తప్పుద్దా? ఫంక్షన్ ఎప్పుడు బాబు?
మూడో తారీఖు సాయంత్రం అత్తయ్య.
ఆరు గంటలకి భోజనాలు కూడా పెడుతున్నాం.
చెల్లెమ్మ ఫంక్షన్ అయిపోగానే అల్లుడికి పెళ్ళనుకుంటా.
మామయ్య ఓకే అనేస్తే.
శుభలేఖలు అచ్చేయించడమే.
అత్తయ్య, ఈ మధ్య మామయ్యకి దగ్గు ఎక్కువ అవుతున్నట్టుంది.
అవునవును,
ఒక గ్లాస్ కషాయం కాసి నోట్లో పోసేయండి.
భోంచేసి వెళ్ళు బాబు.
మీ పాచిపోయిన అన్నమేం అక్కర్లేదు.
అయ్యయ్యో
రే బుడంకాయ్.
అల్లుడు,
మామయ్య,
మాలినిని ఎలా అయినా కలెక్టర్ని చేసి మన ఊరంతా సైరన్ మోగే బండిలో.
గొప్పగా తీసుకురావాలల్లుడు.
అయ్యో సూపర్ మావయ్య.
ఆ పచ్చ రంగు ఇంకుతో అలా సంతకం చేస్తుంటే చూడాలనుందయ్యా.
పచ్చ పచ్చగానే ఉంటుంది.
అది ఫ్యామిలీకే చాలా గర్వంగా ఉంటుంది మావయ్య.
దాన్నెవ్వరూ డిస్టర్బ్ చేయకుండా చూసుకోవాలుడు.
తన తలరాత ఎలా ఉందో అలాగే కదా మావయ్య జరుగుతుంది.
దాని తలరాత బాగానే రాసింది అనుకోవచ్చుగా.
అనుకోకపోతే
బుడంకాయ్ పిల్లాడు పిల్లోడ్లాగుండు.
వెళ్ళవయ్యా.
సరే నేను బయలుదేరతా, మళ్ళీ ఫ్రీగా ఉన్నప్పుడు వస్తామా మావయ్య.
రేయ్, వెళ్ళి మీ తమ్ముడిని తీసుకురారా.
చా, ప్రశాంతంగా కాఫీ కూడా తాగనివ్వడు.
మ్యాటర్
అన్నయ్య రమ్మన్నావంట.
రేయ్, ఇంట్లో వాళ్ళందరినీ తీసుకొచ్చావేంట్రా?
ఏం లేదు, ఊరికే సేఫ్టీకి.
ఏంట్రా ఊరికి సేవ చేస్తున్నామని గొడవలు తెస్తున్నారా?
లేదు పెదనాన్న, అది స్కూల్కి వెళ్లే దారి. లేడీస్ అసలు అటువైపు వెళ్ళలేకపోతున్నారు. అంతేకాకుండా ఇరవై నాలుగు గంటలు ఇద్దరు బైక్ మీదే సప్లై చేస్తున్నారు. పెళ్లి జరుగుతుంది, దినం జరుగుతుంది అని.
అవునా బాబు?
నూట పదిహేను రూపాయలు క్వార్టర్, నూట యాభై రూపాయలు. అదే పొద్దు పొద్దున్నే అయితే కోడిగుడ్డు ఫ్రై, వేరుశనగలని సైడ్ మళ్ళీ సప్లై ఒకటి ఏంటయ్యా నువ్వు?
రెండు వందల యాభై రూపాయలు. వేడి చేసి
అందరి ముందు నా పరువు తీసావు కదయ్యా.
రేయ్, బాటిల్ అలా వదిలేసి వెళ్ళినా పర్వాలేదు, పగలగొట్టి మరీ వెళ్తున్నారు.
ఎంతమంది వైద్యం కోసం వస్తున్నారో తెలుసా పెదనాన్న?
అల్లుడు, అందరినీ జాగ్రత్తగా చూసుకోండి. నోరు మంచిదైతే ఊరు మంచిది అవుతుందంటారు.
నువ్వేమన్నా రాజకీయాల్లోకి వెళ్దాం అనుకుంటున్నావా?
మంచి చేయడానికి రాజకీయం ఎందుకు పెదనాన్న? రోజు జరుగుతున్న సమస్యల గురించేగా మాట్లాడుతున్నావు, లేనివి కల్పించి చెప్పట్లేదుగా. మన కళ్ల ముందు జరిగే తప్పుల్నే అడుగుతున్నావు, పంచాయతీ పెట్టేం అడగట్లేదుగా. మంచి చేయగానే రాజకీయాల్లోకి వెళ్తున్నావా అని అడగడం వల్లే ఇక్కడ మంచి చేసే వాళ్ళు కూడా చేయడం మానేశారు పెదనాన్న.
అది బాబాయ్ అంటే మీకేం తెలుసు తాతయ్య?
రే బుడంకాయ్, రే నోరు మూసు కూర్చో. వాడు కళ్యాణ మండపం పెట్టింది బారు నడిపేది వ్యాపారం కోసం కాదు, అది వాళ్ళకు గౌరవం.
దానికే వాళ్ళకంత గౌరవం ఉందంటే అన్నయ్యలు చేసిన దానికి మన కుటుంబానికి ఎంత గౌరవం వస్తుంది పెదనాన్న?
ఏయ్, నువ్వెక్కడికి ఎందుకు వచ్చావు?
తులసి, నువ్వు ఇంటికెళ్ళు.
నిజమే కదన్నయ్యా, మన ఇంట్లోనే చూస్తున్నావుగా ఎంత కష్టపడుతున్నానని. మంచి జరుగుతుంది కదన్నయ్యా.
మిమ్మల్ని కాదని ఎవరు మాత్రం ఏం చేయగలరు?
అలా అయితే రేపు వీళ్ళకేం జరిగినా నన్ను అడగకూడదు.
అవును.
అలాగే రేపు వాళ్ళకి ఏం జరిగినా సరే మీరు మాత్రం మమ్మల్ని అడగకూడదు, గుర్తుంచుకోండి.
అవునవును.
పదరా.
వాళ్ళని త్వరగా పంపిస్తే ఫంక్షన్ పనులు చూసుకుంటారు. పోరా.
సరే, ఫంక్షన్ దగ్గరుండి జాగ్రత్తగా చేయండి.
రండి రండి రండి
రండి అత్తయ్య.
హారతివ్వండి, హారతివ్వండి, బాగా హారతివ్వండి, డబ్బులు ఇస్తారు, బాగా డబ్బులు ఇస్తారు.
పెట్టు పెట్టు, బాగా పెట్టు. నీకు ఎలాగో దుబాయ్ నుంచి డబ్బులు వస్తున్నాయిగా, ఊరుకోమ్మా.
ఏంటమ్మా సంతోషమా?
చాలా సంతోషం అన్నయ్య.
అవును, మీ పెదబావు గారు ఇంట్లోపలికి రాలేదు, భోజనం కూడా చేయలేదు.
అవునా?
అటు నుంచి అటే వెళ్ళిపోయారు.
ఏంటదిరా అంత కోపం?
అబ్బో బానే వచ్చాయిగా, కలెక్షన్ హెవీగా ఉన్నట్టు.
ఏంటన్నయ్య, మాలిని చప్పిడి మూతిది, చీంపిడి ముక్కు, కలెక్టర్ కాదు, టెక్ ఎక్కువ, బిల్డప్ ఎక్కువ, అది ఇదని ఏడిపించేవాడివి. ఇందాక అంతమంది నీ చుట్టూ ఉన్నా నీ చూపంతా తన మీదే ఉన్నట్టుంది.
ఏంటి, మాలిని ఫంక్షన్ కి వచ్చిందా?
దేవుడా, మళ్ళీ దేవుడా.
కనపడలేదే.
ఇదిగో చూడన్నయ్య, ఈ పప్పులేం ఉడకవు. ఇప్పుడు నిజం చెప్పు.
అన్కండిషనల్ లవ్ రా.
అన్కండిషనల్
లవ్ లవ్.
రే పబ్జీ, పుచ్చ లేచిపోదు జాగ్రత్త. అదేంటంటే బంగారం, తను చూడకపోయినా ఇష్టమే, తను మాట్లాడకపోయినా ఇష్టమే, ఒక్కటని కాదు తను ఏం చేసినా ఇష్టమే. రీజన్ ఏమీ లేకుండా ఇష్టం. ఒకవేళ నువ్వు తను తిట్టావే అనుకో,
ఇంకా నీ ముఖం కూడా చూడదు.
అవును, నీకెందుకు మ్యాంగో ఫ్రూట్ అంటే ఇష్టం?
మ్యాంగో మూడేళ్లు చదువుకోవడానికి సిటీకి వెళ్ళింది కదా, అప్పుడు బాగా గుర్తొచ్చింది. సరే మన పెళ్ళం చదువుకోవడానికి సిటీకి వెళ్ళింది కదా, మన పని మనం చూసుకుందాం అనుకున్నాను. మాట్లాడుకుంటేనే లవ్ కాదు బంగారం, ఆలోచించడం కూడా కరెక్ట్ టైం రా బుడంకాయ్.
లవ్వే.
బాగా ఓవర్ అయిందిరా అన్నయ్య.
నేనిప్పుడు చెప్పిందంతా బయట ఇంకెవరికీ చెప్పకే.
నేను కూడా ఎవరికి చెప్పలేరా తమ్ముడు.
సరిపోయింది. నువ్వెప్పుడొచ్చావన్నా?
బాగా గుర్తెచ్చుకో తమ్ముడు, నువ్వే నా దగ్గరకు వచ్చినట్టు.
నాకు తెలిసి ప్లస్ టూ నుంచే లవ్ చేస్తున్నాడు.
నాకు తెలిసి ఎనిమిదో క్లాస్ నుంచే లవ్ చేస్తున్నాడు. అదెవరికి తెలియకూడదని మెయింటైన్ చేస్తున్నాడు.
మా నాన్న ఎప్పుడూ అంటూ ఉంటారు కదా, ఆశలేవి పెట్టుకోకండి, అది జిల్లా కలెక్టర్ అవ్వాలి అని. నేను కలెక్టర్ అవ్వాలి, సైరన్ మోగించుకుంటూ దర్జాగా రావాలి.
సరే వదిలే, వాడక పిచ్చాడు. అన్కండిషనల్ లవ్ అది ఇది అని.
అన్కండిషనల్ లవ్వా?
తనకి హార్ట్ సౌండ్ మాత్రం వద్దంట, సైరన్ సౌండ్ మాత్రమే కావాలంట.
Hey, what is this?
తంగేడు పూల మొక్క ఒంటికి చాలా మంచిది. మా ఇంట్లో టీలో కూడా దీన్నే వేసుకుని తాగుతాం. షుగరు, క్యాన్సర్ లాంటివి రానే రావు.
అయ్యో, మళ్ళీ ఇవి కూడానా? భోజనమే ఔషధం, మందులు అవసరం లేదు, రోట్లోనే రుబ్బాలి, రోకలతోనే దంచాలి, వెజిటేబుల్స్ వేయించకూడదు, సాంప్రదాయం కాపాడాలి. మీ అన్న పీకే లెక్చర్ ఉంది చూసావా, టార్చర్ బేబీ.
ఓకే సిటీగా, నీకు గుర్తుందా నువ్వు ఇంటర్మీడియట్ లో ఉన్నప్పుడు నీ పిలక జుట్టు పిల్లి తోకలా ఊగుతూ ఉండేది కదా? మా అన్నయ్య కుందేల్ని పట్టుకొచ్చి రక్తం తీసి తెల్లబట్టని అందులో నానబెట్టి ఎండలో ఆరబెట్టి అలోవెరా తీసుకొచ్చి కొబ్బరి నూనెలో కలిపింది ఎందుకు? నీ జుట్టు నడుం కింద వరకు పెరగాలని. అప్పట్లో భలే ఊపుకుంటూ తిరిగా. ఓ, సిటీకి వెళ్తే పాత రోజులు మర్చిపోతారా?
హే, అవును కదా, సారీ బాబు.
ముందు హే హాయ్ ఇలా మాట్లాడడం ఆపే, వినలేక చస్తున్నా.
ఏంటయ్యా జాతరకి చందా వసూలా?
తమ్ముణ్ణి కలుద్దామని.
పెదనాన్నని కలిసారా? ఎంత ఇచ్చారేంటి?
ఇరవై ఐదు వేలు ఇచ్చి ఎల్రమ్మని చెప్పారే.
అయితే నేను పదివేలు ఇస్తాను, తాతయ్య పేరు మీద రాసుకోండి.
సరే.
క్యాషా కార్డా అన్న?
పేటిఎం ఏం లేదా? ఏం నవ్వు.
పదివేలు క్యాష్, రెండు టీనుల ఆయిల్ స్పాన్సర్ చేసేసేయండి.
సరే సరే. గుడికా ఇంటికా?
గుడికే తమ్ముడు.
తర్వాత గుర్రప్ప స్వామి మొక్కుంది, చెల్లి కోసం మొక్కుకున్నా.
సంతోషం.
నా కోసమా? ఎందుకు?
నీకు ఏ అడ్డు లేకుండా పెళ్లి జరగాలని.
వెయ్యిన్నొక్క రూపాయి రాసుకోండి.
ఏంటండి వెయ్యి ఒక్క రూపాయేనా? మీ తమ్ముడు కొడుకే పదివేలు రాసి ఇచ్చాడు తెలుసా?
పదివేల? ఆయన ఆయిల్ ఫ్యాక్టరీ ఓనరు, ఆయన ఎంతైనా ఇవ్వగలడు.
అవునవును,
ఆ బినవన్నీ వాళ్ళ నాన్న పోలికలే.
మా నాన్న అయితే దానికన్నా ఎక్కువే ఇచ్చుండేవాడు.
ఇస్తారు.
ఒక ట్వంటీ ఫైవ్ కే రాసుకోండి.
సరేలే తమ్ముడు.
రేయ్, ఏ కాలంలో ఉన్నారా? ఇరవై ఐదు రూపాయలంట, రెండు వేలు రాసుకోండి.
మాణిక్యాలరావు గారు, బాబు ట్వంటీ ఫైవ్ కే అని చెప్పింది ఇరవై ఐదు వేలు.
ఇరవై ఐదు వేల? ఇటొచ్చి కూర్చోనన్న, ఉమ్మేయడానికి బాగుంటుంది. పదివేలు ఒకటి రాసుకోండి.
అమ్మయ్యా, ఎలాగలా అయ్యగారిని ఒప్పించేశాను.
ఆ?
అనయ్య ఇచ్చుడు.
అల్లుడు.
అయ్యా.
ఏంటి మొక్క?
అవును మొక్కే మాయ్యా.
జాతర మావుళ్ళేం లేవా?
నీ కూతుర్ని చేసుకోవడం కన్నా ఒక గాడిదని చేసుకుని ఉండొచ్చు. ఇందా.
నువ్వు బాగుండాలి, నీ కుటుంబం బాగుండాలి.
ఏం బాగుంటానులే, ముందు మీరు బతుకుంటారో లేదో చూసుకోండి.
అల్లుడు, తాగడానికి నువ్వే డబ్బులు ఇస్తే ఎలా బాబు?
వచ్చే జాతరకి పోతాడో ఉంటాడో తెలియదు అత్తయ్య. నమస్తే మావయ్య. నమస్తే.
నమస్తే.
ఏంటి కలెక్టర్ అమ్మా, ఎప్పుడు కలెక్టర్ అవబోతున్నారు మీరు?
ఏయ్, ఇప్పుడు కాదు, వెళ్ళు.
తులసి చెల్లెమ్మ కోసం మొక్కంట, మొక్కు తీర్చుకోబోతున్నాడని చెప్పాడా?
నాకెప్పుడు చెప్పాడు? నువ్వు చెప్తే తెలుస్తుంది.
చందా ఎంత ఇచ్చావు?
దేవుడి విషయంలో లెక్క చూడకూడదని ఐదు వందల ఒక్క రూపాయి ఇచ్చా.
ఐదు వందలు ఒక్కట?
ఏంటండి ఈబీ గారు మాట వరుసగా ఐదు వందలు ఒక్కటి రాసుకోమన్నారు. ఐదారు రోజులు అవుతుంది. ఏరభద్ర స్వామి మొక్కులు కూడా అయిపోయాయి, ఇక డబ్బులు మాత్రం రాలేదు.
వెళ్ళండి వెళ్ళండి.
ఎన్నిసార్లు చెప్పినా మీ నాన్న వినట్లేదు. ఇలాగే తాగితే పైకి పోవడం ఖాయం. వచ్చే జాతర కూడా.
చాలు, అటు జరుగు, మేము మాట్లాడుకుంటాం. అన్నా.
చెప్పు తమ్ముడు.
తను భూషణ వాళ్ళ అబ్బాయే కదా?
అవును. ఏ
తులసికి
ఏ మీ మామయ్య కొడుకులు సీకే పీకే ఉన్నారుగా,
వీళ్ళు ఇంకా దగ్గర బంధువులు అవుతారని.
ఏ అయిన వాళ్ళు చేసేది సరిపోవట్లేదా ఏంటి?
హాయ్ రా, how are you?
I'm fine.
మాట్లాడొద్దని చెప్పాను కదా, ఎందుకు మాట్లాడుతున్నావు?
ఆ గుర్రం బాగుంది కదా?
బాగుంది కదా?
బాగుంది బాగుంది.
నీ పని చెప్తా పదా.
డిస్టర్బ్ చేయకు.
చెప్పా.
అన్కండిషనల్ లవ్ అంటే
వాగేసావా? అది అది ఇదని కాదు, నువ్వు ఏం చేసినా ఇష్టమే. ఆ ఊళ్ళో వాళ్ళందరూ నిన్ను ఏడిపించినా కూడా
మీ మామయ్య చూస్తున్నాడు. ఇంకా
ఆయనకేం అర్థం కాదులే, అందుకే ఈ సెటప్. నువ్వు ఇంకెవరినైనా లవ్ చేసి అతనికంటే నేనే బెటర్ అని తెలుసుకుని నా దగ్గరకు వచ్చినా అప్పుడు కూడా నాకు నువ్వు ఇష్టమే. అదే అన్కండిషనల్.
ఓ
మోతి చూడు, ఏదో గాండ్రు కప్పలాగా మని.
హే తులసి,
హనీ, ఎలా ఉన్నావు?
బాబోయ్, కుటుంబం మొత్తం యాక్టింగ్ చెప్పేస్తుంది.
అన్నయ్య.
తమ్ముడు.
మాలిని.
అవును మాలినినే.
మామయ్య కూతురు.
అవును మామయ్య కూతురే.
సెట్ చేసి పెట్టొచ్చుగా.
చెప్పు తీసి కొడతాను నేను నీకు అన్నయ్యరా.
సారీరా.
ఏంటి?
స్వామి స్వామి దండం పెట్టుకోవద్దా?
పుచ్చ లేచిపోద్ది, జాగ్రత్త.